Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. maredu dalam, maredu mokka ఈ విషయంలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు, పూజలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది maredu. maredu dalam విషయంలో, maredu mokka విషయంలో కొన్ని నియమాలు పాటించడం ద్వారా, పూజలు చేయటం ద్వారా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఒక మారేడు దళాన్ని కోసినప్పుడు ఆ మారేడు దళాన్ని శివుడికి అలంకరణ చేసిన తర్వాత, పూజలో ఉంచిన తర్వాత మర్నాడు దాన్ని తీసి కడుక్కొని మళ్ళీ పూజకు వినియోగించవచ్చు. అలా ముప్పై రోజుల పాటు చేసుకోవచ్చు. ఒకసారి కోసిన మారేడు దళాలు ముప్పై రోజుల పాటు పూజార్హతను కలిగి ఉంటాయి. రోజు ఆ మారేడు దళం తీసేసి దాన్ని చక్కగా నీళ్లతో కడుక్కొని మళ్ళీ ఆ మారేడు దళం శివలింగానికి సమర్పించవచ్చు. అలా ముప్పై రోజులు చేయొచ్చు. వీలైతే బంగారంతో కానీ వెండితో కానీ మారేడు దళం ఆకారం చేయించుకొని శివుడికి సమర్పిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే maredu mokka ఇంట్లో పెంచితే చాలా మంచిది. ఇంటి ఆవరణలో maredu ఉండటం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఏ దిక్కులో ఉండాలి? తూర్పు దిక్కులో కానీ, ఉత్తర దిక్కులో కానీ, ఈశాన్యంలో కానీ bilva vruksham, maredu చెట్టును పెంచండి. అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే మారేడు దళాలు కొన్ని రోజుల్లో కొయ్యకూడదు, కొన్ని రోజుల్లోనే కొయ్యాలి. ఎప్పుడైనా మారేడు దళాలు చెట్టు నుంచి కొయ్యాలంటే బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ కొయ్యాలి. సోమ, మంగళ, శుక్ర ఈ వారాల్లో మారేడు దళాలు ఎట్టి పరిస్థితుల్లో కొయ్యకూడదు. అలాగే ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు కూడా మారేడు దళం కొయ్యకూడదు. అశౌచంలో కూడా మారేడు దళం కొయ్యకూడదు. ఎవరికైనా మైల ఉందనుకోండి, మైలలో కూడా మారేడు దళం కొయ్యకూడదు. సంక్రమణ జరిగిన రోజు, సూర్యుడు ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి మారే రోజును సంక్రమణం అంటారు. ఆ సంక్రమణం జరిగిన రోజు కూడా మారేడు దళం కొయ్యకూడదు. తిథుల్లో కూడా అమావాస్య, పౌర్ణమి, చతుర్దశి, అష్టమి, చవితి ఈ తిథుల్లో మారేడు దళం కొయ్యకూడదు. కాబట్టి ఎప్పుడు కొయ్యకూడదో అప్పుడు కొయ్యకండి, ఎప్పుడు కొయ్యొచ్చో అప్పుడు కొయ్యండి. అలాగే ఆచార మయూఖం అనే గ్రంథం ప్రకారం కింద పడినటువంటి మారేడు దళాన్ని కడిగి పూజకు వినియోగించుకోవచ్చు. కొన్ని పుష్పాలు కింద పడితే పూజకు పనికిరావు, కానీ మారేడు దళం కింద పడ్డా కూడా పొరపాటున కింద పడిన మారేడు దళాన్ని తీసి నీళ్లతో కడిగి శివ పూజకు వినియోగించుకోవచ్చని ఆచార మయూఖము అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. అలాగే ఎవరైనా సరే మారేడు దళంతో శివ పూజ చేసేటప్పుడు కొబ్బరి నీళ్లతో మారేడు దళం తడిపి, అంటే కొబ్బరి నీళ్ళలో మారేడు దళం ముంచి ఆ కొబ్బరి నీళ్లతో తడిపిన మారేడు దళాన్ని శివ పూజలో ఉంచితే మహదైశ్వర్యం కలుగుతుంది, అఖండ సామ్రాజ్య అధికారం సిద్ధిస్తుందని పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే చిన్న కుండీలో మారేడు మొక్కను పెంచుకొని అక్కడ ఒక పార్థివలింగం, మట్టితో చేసిన శివలింగా నుంచి రోజు అభిషేకం చేస్తే శివానుగ్రహం తొందరగా కలుగుతుంది.
maredu కింద శివభక్తుడికి భోజనం పెడితే అన్నదానం చేసిన అద్భుత ఫలితం కలుగుతుంది. కొన్ని వేల మందికి అన్నదానం చేసిన ఫలితం రావాలంటే ఎక్కడైనా maredu చెట్టు సమీపంలో, maredu చెట్టు నీడపడే ప్రదేశంలో శివభక్తుడికి భోజనం పెట్టండి. కొన్ని వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే maredu చెట్టు కింద శివప్రియమైన రోజుల్లో క్షీరాన్నం కానీ నెయ్యి కానీ దానం ఇచ్చినట్లయితే ఏ జన్మలో కూడా దారిద్ర్య బాధలు ఉండవని ధర్మసింధు అనే గ్రంథంలో చెప్పారు. అంటే శివుడికి ఇష్టమైన రోజులంటే మాస శివరాత్రి, సోమవారము, ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు, మహాశివరాత్రి, ఇవన్నీ శివుడికి ఇష్టమైన రోజులు. శివుడికి ఇష్టమైన రోజుల్లో maredu కింద ఎవరికైనా క్షీరాన్నం అంటే ఆవు పాలతో చేసినటువంటి పొంగలి దానం ఇవ్వండి. అలాగే ఆవు నెయ్యి దానం ఇవ్వండి. అలా దానం ఇస్తే ఈ జన్మలోనే కాదు ఏ జన్మలో కూడా దరిద్రులు ఎవ్వరు, ధనవంతులుగా ఉంటారని ధర్మసింధు అనే గ్రంథంలో చెప్పారు. అలాగే maredu ఒక్కొక్క దిక్కులో పెంచితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. తూర్పు దిక్కు వైపు maredu mokka పెంచితే సౌఖ్యం కలుగుతుంది, సమస్త సౌఖ్యాలు కలుగుతాయి. ఉత్తర దిక్కు వైపు maredu మొక్కను పెంచితే అఖండ ధనలాభం కలుగుతుంది. ఈశాన్యంలో maredu పెంచితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా maredu dalam విషయంలో, maredu mokka విషయంలో ప్రత్యేకమైన నియమాలు పాటిస్తూ shiva pooja చేసినట్లయితే శివానుగ్రహానికి సంపూర్ణంగా పాత్రలు కావచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.